సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. పరమాత్మను ఆరాధించు కరణములు సాధనములు. మొదటి భాగము. ఆరు ఒకటి రెండు వేల మూడవ సంవత్సరము శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. పరమాత్మను ఆరాధించు కరణములు అనగా పనిముట్లు అవి మూడు. ఒకటి మనస్సు, రెండు వాక్కు, మూడు శరీరము చేత చేయబడు కర్మ. ఈ మూడింటిలోనూ మనస్సు రాజు, వాక్కు మంత్రి, కర్మ సేనాధిపతి అయి ఉన్నాడు. మనస్సును అనుసరించియే వాక్కు కర్మలు ఉండును. మనస్సు చేయు క్రియ మననము, వాక్కు చేయు క్రియ శబ్దోచ్చారణము, శరీరము చేయు క్రియ గమనము, దానము మొదలగునవి. ఈ మనన క్రియయే మంత్రము అనబడుచున్నది. శబ్దోచ్చారణములో శ్రేష్టమైనది సామవేదాత్మకమైన గానము. వచనము కన్నా పద్యము, పద్యము కన్నా గీతము శ్రేష్టము. వచనమే యజుర్వేదము, పద్యమే ఋగ్వేదము, గీతమే సామవేదము. ఈ మూడు కలిసి త్రయీ అనబడుచున్నవి. సనాతన సంప్రదాయములో దత్తుని వెంట మూడు శునకములున్నట్లు చిత్రీకరించిరి. నాలుగవ వేదముగా అధర్వణ వేదము ధనుర్వేదాత్మకమైన శస్త్రాస్త్రములను సూచించుచున్నది. అనగా నాల్గవ వేదము పాణిపద శరీరమునకు సంబంధించిన క్రియయై శారీరక కర్మను సూచించుచున్నది. గానాత్మకమైన ఛందోమయమైన వాక్యమే గాయత్రీ మంత్రము. వాక్యము కావున యజుర్వేదము, ఛందస్సులో బంధింపబడినది కావున ఋగ్వేదము, గానముతో మిళితము కాబడినది కావున సామవేదము. ఇట్లు గాయత్రీ మంత్రము వేదత్రయాత్మకమై ఉన్నది. ఈ గాయత్రీ మంత్రము శ్రవణము, పఠనము, మననము అను మూడు దశలుగా ఉన్నది. అనగా వినుట, పాడుట, పదే పదే మనస్సులో స్మరించుట.
గాయత్రి మంత్రము అనగా అందరును జపించు తత్సవితుర్వరేణ్యం మొదలగు పాదత్రయాత్మకమైన ఋగ్వేదములోని మంత్రము కాదు. గాయత్రి అనగా కేవలము ఒక ఛందస్సు మాత్రమే. గాయతి, త్రిష్టుప్, బృహతి మొదలగు ఛందస్సులలో గాయత్రి ఒక ఛందస్సు మాత్రమే. గాయత్రి ఛందః అని చెప్పుచున్నాము. కావున గాయత్రి మంత్రమనగా ఛందోబద్ధమై గానమిళితమై పరమాత్మయందు ప్రేమను పెంపొందించు వాక్యమే. ఆ వాక్యము ఏ వాక్యమైనను కావచ్చును. ఆ వాక్యము మధురమై గానాత్మకముగా ఉన్నచో గాయత్రి అనబడును. అది మనస్సును ఆకర్షించి పదే పదే దానిని ఉచ్చరింపచేసినచో అదే మంత్రము అనబడును. ప్రతి దేవతకు ఒక్కొక్క గాయత్రి మంత్రము గలదు. దీనినే మంత్రగాయత్రి అనుచున్నారు. ప్రతి దేవతారూపము మీదను గాయత్రి మంత్రము గలదు. గాయత్రి అనగా ఒకే దేవతపై చెప్పబడిన మంత్రము కాదు. వాక్కు, మనస్సు మరియు కర్మకు మధ్య ఉన్నది. వాక్కు, మనస్సు, కర్మల యొక్క సంధిస్థానములో పరమాత్మను గూర్చి శ్రవణము చేత మనస్సునందు పరమాత్మపై ప్రేమ కలుగుచున్నది. ఈ ప్రేమయే వాక్కులో వ్యక్తమగుచున్నది. మనస్సులో పుట్టి వాక్కులో వ్యక్తమైన ప్రేమయే భక్తి అనబడును. ఈ రెండును పరమాత్మను సాధించుకుని పొందుట వరకే ఉపయోగించును. పరమాత్మ లభించగనే ఏ మాత్రమును మురిసిపోవలసిన అవసరం లేదు. లభించిన పరమాత్మను నిలుపుకొనుటయే సాధన యొక్క సారాంశము. పరమాత్మ స్మర్తృగామి, స్మరణమాత్ర సంతుష్టుడు. నీవు మనస్సులో ఒక్క క్షణము స్మరించగనే, ఒక్కసారి వాక్కుతో పిలువగనే పరమాత్మ నీ సన్నిధియందు నిలచుచున్నాడు. కావున పరమాత్మను పొందుటకు పెక్కుసార్లు మనస్సుతో వాక్కుతో స్మరణము చేయనవసరము లేదు. మనస్సుతో వాక్కుతో జపము పేరున పెక్కుసార్లు పిలువనేలా స్మరించగనే లభించుచున్నాడు. కానీ లభించిన దానిని నిలుపుకొనుటకే నీవు ఎంతో సాధన చేయవలయును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.